హాయ్ అండి, welcome to S V S collection. నేను భాను మాట్లాడుతుంది. ఈరోజు నేను కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ చూపిస్తానండి. అంటే కస్టమైజింగ్ చేయించుకున్నారు, నర్సీపట్నం నుంచి పంపించారండి మనకి కంప్యూటర్ బ్లౌజులు. టైం లేదు అంటే మేడం వస్తాను అన్నారు, చాలా సారీస్ పంపించారు. మన దగ్గర ఇదివరకే ఫోర్ బ్లౌజెస్ చేయించుకున్నారు, మళ్ళీ సెవెన్ బ్లౌజెస్ ఇచ్చారు. సెవెన్ బ్లౌజెస్లో మళ్ళీ త్రీ బ్లౌజెస్ అన్నీ చేసేసాము. కాకపోతే మేడం వచ్చి టైం లేదు షాప్కి వస్తాను మేడం అన్నారు, కానీ ఆవిడకి టైం లేదు, నాకు కుదరలేదు ఆ టైంలో. అన్న టైంలో ఆవిడ ఇప్పుడు రావడానికి ఇవ్వలేదు, వీలు లేదు మేడం, పార్సిల్ చేసేయండి అన్నారు. ఆ పార్సిల్ చేసి త్రీ బ్లౌజెస్లో అన్ని బ్లౌజులు వద్దు, త్రీ బ్లౌజెస్ పార్సిల్ చేయమన్నారు. అవి వెళ్ళిపోతాయి అని చెప్పి నేను మీకు ఆ డిజైన్స్ ఎలా ఉంటాయో చూపిస్తున్నాను. కంప్యూటర్ బ్లౌజ్ అండి ఇది. మిర్రర్ వర్క్ చేయమన్నారు, మిర్రర్ వర్క్లో చేసాం చూడండి. కంప్యూటర్ బ్లౌజు డైమండ్ షేప్ అండి, మనం తీసుకున్నది ఇది కంప్యూటర్ వర్క్ డైమండ్ షేప్ అండి. దానికి వచ్చి థ్రెడ్ శారీలో ఉన్న కలర్ యూజ్ చేసాము, కలర్ అలాంటిది కదా. కంప్యూటర్ బ్లౌజ్ అండి ఇదంతానే. హ్యాండ్స్ చూపించాను మీకు ఇప్పుడు. అలాగే బ్యాక్ కూడా చూపిస్తాను, బ్యాక్ డిజైన్ కూడా చూడండి. బ్యాక్ వచ్చినప్పుడు అక్కడక్కడ బూటీ వచ్చింది, రౌండ్ నెక్ అండి, మిర్రర్ అంతానే చాలా నీట్గా ఉంది కదా. ఫ్రంట్ నెక్ వచ్చేటప్పుడు కూడా సేమ్ అండి, ఫ్రంట్ నెక్. హ్యాండ్స్ వచ్చేటప్పుడు కూడా సేమ్ సేమ్ బూటీస్ వచ్చింది చూసారు కదా. ఇది వన్ బ్లౌజ్ అండి. నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ రూపంలో మీ కామెంట్ కూడా నాకు చూపించాలి. అలాగే టూ ఇంకో బ్లౌజ్ కూడా కంప్యూటర్ వర్క్ అదే సేమ్ మిర్రరే చేయమన్నారు, సేమ్ క్లాత్ సేమ్ కలర్. ఇది కూడా హ్యాండ్కి బూటీ ఇచ్చాము. ఇందులో సెల్ఫ్ కలర్తోనే జరీతో ఇచ్చాను నేను, ఇది జరీతో ఇచ్చాను మొత్తం అంతానే మిర్రర్ వర్క్. అలాగే బ్యాక్ డిజైన్ కూడా సేమ్ ఆల్ ఓవర్ బూటీ ఇచ్చాను, రౌండ్ నెక్ వచ్చిందండి ఇది. ఇది వచ్చేటప్పటికి ఫ్రంట్ నెక్ అండి, మిర్రర్ వర్క్ అండి ఇదంతానే. చూసారు కదా, ఈ రెండు మిర్రర్ వర్క్లే, సేమ్ కలర్ సేమ్ క్లాత్ ఇదంతానే. అలాగే ఇంకో బ్లౌజ్ ఇచ్చారండి, ఇంకో బ్లౌజ్ కూడా ఉంది, అది కూడా చూడండి. ఇది వచ్చేటప్పటికి కరువు షేప్ ఇచ్చాము, కలర్స్ ఇచ్చారు. దీని కలర్స్ అయితే కలర్స్ యూజ్ చేయమన్నారు. ఆరెంజ్, అదే pink colour and red, green, zari, three colours use చేశానండి. ఇది హ్యాండ్ వచ్చేటప్పటికి ఇది, బ్యాక్ వచ్చేటప్పటికి ఇదండి. అక్కడక్కడ బూటీస్ ఇచ్చాము, ఇది కట్ షేప్ వచ్చింది. అక్కడక్కడ బూటీ వచ్చింది, చాలా నీట్గా ఉంది వర్క్. ఫ్రంట్ వర్క్ కూడా చాలా నీట్గా ఉంటుంది.
నచ్చితే కనుక లైక్ కొట్టండి, షేర్ చేయండి. svs collections మన ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసి చేసుకునేలా చూడండి కంపల్సరీ, ఓకేనా? జాయిన్ అండ్ ఇన్స్టా పేజ్ కూడా svs collections అండి, అది కూడా మీరు ఫాలో అవుతూ ఉండండి. Insta page and YouTube channel compulsory follow అవుతుంది. మంత్లీ వన్ క్వశ్చన్ అడుగుతూనే ఉంటాను, దాని గిఫ్ట్ స్పాన్సర్ చేస్తాను, త్రీ ప్రైజెస్ కంపల్సరీ ఫాలో అవుతూనే ఉండండి. ఇన్స్టాగ్రామ్ వీడియోస్ రెండు ఫాలో అవుతూనే ఉండండి, ఓకేనా? Thank you.